హాయ్ అండి, ఎందుకో చాలా రోజుల నుంచి అయితే sambar తినాలనిపిస్తుంది. ఇంకా సరే అని ఇవాళ చేసేసుకుందాం అని ప్రిపేర్ చేసేసుకుని ముందుగా అయితే బౌల్ తీసేసుకుని బౌల్లో ఆయిల్ వేసుకొని పోపు వేసి దినుసులు వేసేసుకున్నాను. అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. sambar కోసం అయితే ముందుగా చింతపండు నానబెట్టేసుకున్నాను. అండ్ వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అవేంటంటే సొరకాయ, ములక్కాడ, టమాటా అండ్ క్యారెట్ కూడా. వీటిని అయితే ముందుగా అయితే క్యారెట్ అను ఈ సొరకాయ, ములక్కాడ వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అవ్వనిచ్చాను. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిలో టమాటా కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా పసుపు కూడా వేసేసుకున్నాను. దీనికోసం ముందుగా చింతపండు రసం అయితే చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకొని కొంచెం మరిగించి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కదా, సో అందుకే ముందు చింతపండు రసం అయితే వేసేసుకున్నాను. లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకొని పప్పు ఉడికి ఉంచుకున్నాం కదా, అదైతే వేసేసుకున్నాను. అది వేసేసుకొని కొద్దిసేపు మరగబెట్టేసుకొని అండ్ ఒకసారి కొంచెం లైట్గా సాల్ట్ సరిపోయింది సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని లైట్గా బెల్లం అయితే యాడ్ చేసేసుకుంటాను నేను ఎప్పుడైతే. అండ్ ఫైనల్లీ sambar అయితే ready. Thank you for watching.